జూన్ నెల మేష రాశి వారి ఫలితాలు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదు సంవత్సరాలు మీకు జరిగేది ఇదే. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఇప్పుడు పట్టబోయే అదృష్ట యోగం ఏదైతే ఉందో దాన్ని ఎంతమంది కలిసి ప్రయత్నించినా కూడా ఆపలేరని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టయోగం అయితే మేషరాశి వారికి ప్రారంభం కాబోతుంది. ఈ సమయం నుండి కూడా మేషరాశి వారి ఆలోచన విధానంలో మార్పు అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ మార్పు కారణంగా మీరు జీవితంలో ముందంజ స్థానాల్లో ఉంటారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్య పట్ల శ్రద్ధ అనేది పెరగవలసి ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా నిర్లక్ష్యం చేసే భావన కనిపిస్తుంది. ప్రతి పనిని కూడా తర్వాత చేద్దామని వాయిదా వేసుకుంటూ వెళ్తారు. దీనివల్ల మీరు ఎక్కువగా ఒకే సమయంలో కష్టపడవలసి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా ఖచ్చితంగా పనులు చేసుకున్నట్లయితే మీకు ఒత్తిడి అనేది ఉండదని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఎక్కువగా ఒత్తిడి సంబంధిత సమస్యలతో విద్యార్థులు బాధపడే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్యలో మేషరాశి వారికి అనుకున్న ఫలితాలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మేషరాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా ఈ సమయంలో అనుకూలంగానే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి నూతన ఆదాయ మార్గాలు వెతుక్కునే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపారస్తుల ఆలోచన విధానంలో కూడా మార్పు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అధిక లాభాల కొరకు ఆశపడకుండా ముందుగా వ్యాపారం యొక్క పేరు ప్రఖ్యాతులు పెంచడానికి ఈ సమయంలో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలానే నూతన పార్ట్నర్షిప్లు కూడా కొన్ని ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. పాత పార్ట్నర్లతో ఏవైతే చిన్న చిన్న మనస్పర్ధలు, వివాదాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. నూతన పార్ట్నర్షిప్ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. మేషరాశి వారి జీవితంలో ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో కానీ పారిశ్రామిక రంగంలో కానీ ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు పూర్తవ్వడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు ఒకేసారి అధిక మొత్తాన్ని కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం మంచిది. మేష రాశి వారు ఎక్కువగా విందు వినోదాల్లో పాల్గొనడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే రాశి వారికి విపరీతమైన ధన వ్యయం ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మే మనస్తత్వం కూడా ఉంటుంది. మేష రాశి వారు ఈ సమయంలో మీ చేత్తో మాత్రం ఎవ్వరికీ ఆర్థిక సహాయం చేయకపోవడమే మంచిది. మీరు తిరిగి ఇస్తారన్న నమ్మకంతో ఇచ్చినప్పటికీ కూడా వారు తిరిగి తీర్చలేని పరిస్థితి అయితే ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఎవరికీ కూడా హామీలు కూడా ఉండవద్దు. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో సానుకూల వాతావరణమే కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా ఎవరైతే దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారికి దగ్గర ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అంటే మీ గృహం దగ్గరలో ట్రాన్స్ఫర్లు అనేవి ఉండటం వల్ల మీరు చేసేటువంటి ప్రయాణ కాలం తగ్గుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. మేష రాశి వారు ఈ మాసంలో ఎక్కువగా వస్త్రాలపై డబ్బును ఖర్చు చేయడం జరుగుతుంది. అలానే ఆభరణాలు, అనవసరమైన వస్తువులు తరచూ కొనుగోలు చేస్తూ ఉంటారు. కొంచెం ఖర్చులు అదుపులో ఉంచుకోవడం ద్వారా మీకు ఆర్థిక పరంగా కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఏర్పడినప్పుడు ఎదుర్కొనే పరిస్థితి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ విషయం చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కుటుంబంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు అనేవి కొంచెం తీవ్రత తగ్గుతాయని చెప్పుకోవచ్చు. మనస్పర్ధలు తొలగిపోవడం వల్ల సభ్యులతో మాటలు ఏర్పడతాయి. అలానే మేషరాశి వారి వివాహ విషయంలో మాత్రం కొంచెం తొందరపడవలసి ఉంటుంది. వివాహ విషయంలో మీరు ప్రయత్నాల్లో అంతగా ఆసక్తి చూపించకపోవడం, ఆలస్యం చేయడం వల్ల వచ్చినటువంటి మంచి అవకాశాలు వదులుకునే పరిస్థితి అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ సమయంలో వివాహాలకు చాలా అనుకూలంగా ఉంది కాబట్టి వచ్చిన సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటిలో మీకు సరైన దాన్ని ఎంపిక చేసుకోవడం మంచిది. ఇక ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం మిశ్రమంగా ఉందని చెప్పుకున్నాం. శరీరానికి పడనటువంటి కొన్ని ఆహార పదార్థాలు తినడం వల్ల ఆరోగ్యం విషమించే అవకాశం కనిపిస్తుంది. మానసికంగా కూడా ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీతో ఉండని వ్యక్తుల గురించి లేదా మీది కాని వస్తువుల గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడుతూ ఉంటారు. ఈ సమయంలో ఇతర వ్యక్తులపై వ్యామోహం పెంచుకోవడం వల్ల మీరు మరింత ఎక్కువగా మానసిక ఆందోళన చెందే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అధిక సమయాన్ని దైవారాధనలో గడపడం లేదా పుస్తక పఠనం చేసుకోవడం ద్వారా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం మేషరాశి వారి చక్రం తిప్పబోతున్నారు. ఒకప్పుడు మీపై వేసిన నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని ఈ సమయంలో మీరు నిరూపించుకోవడం జరుగుతుంది.
అయితే ఇలా నిరూపించుకోవడం కోసం ఎంతో కష్టపడి ఉంటారు. మీ యొక్క సత్యత అనేది ప్రజల్లో తెలియడం వల్ల ప్రజల్లో మీకంటూ మంచి ఆదరణ, గుర్తింపు లభిస్తుంది. అలానే అనుచరుల బలం కూడా మునుపటితో పోలిస్తే రెట్టింపు అవుతుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగానే కాకుండా రాజకీయస్తులకున్న ఇతర వ్యాపారాల్లో కూడా మీరు ఎంతగానో రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా అయితే ఎటువంటి లోటు ఉండదు. కళారంగ పరంగా అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవచ్చు. వృత్తిలో ప్రశాంతత అనేది ఉంటుంది. మేష రాశివారు ఈ మాసంలో స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. మీరు గతంలో కొనుగోలు చేసిన కొన్ని స్థిరాస్తుల యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థుల్లో కోపం, అసహనం ఇటువంటివి అనేవి ఎక్కువగా కనిపిస్తాయి. అలానే ఈ సమయంలో దేనిపైన దృష్టి పెట్టలేకపోవడం, బద్ధకంగా ఉండడం, ఏ పని చేద్దామన్న తర్వాత చేద్దామని వాయిదా వేయడం, తిండిపైన కూడా ధ్యాస లేకపోవడం, అధిక సమయాన్ని ఒంటరిగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశికి సంబంధించి నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా కానీ వ్యక్తిగతంగా కానీ వాహనాలు కొనుగోలు చేస్తారు. తరచూ స్నేహితులతో కలవడానికి, వారితో సమయాన్ని కేటాయించడానికి, వారితో బయటకు వెళ్ళడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. మేషరాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం.